ఇప్పుడు నువ్వు ఆటో తోలుతున్నావు కదమ్మా, సొంత ఆటోనా?
అవును సార్. సొంత ఆటో సార్.
పెట్రోలా డీజిలా?
డీజిలే సార్.
డీజిల్. దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా?
తగ్గుతుంది సార్.
ఏమన్నా ఆలోచించావా దిశగా?
ఆలోచించాను కానీ సార్, ఉన్నది దానికి సరిపోతుంది సార్.
ఏంటి
అది తీసుకోవాలంటే 3 లక్షల పైన కాస్ట్ అవుతుంది సార్.
ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీల్లేదా?
కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్.
కాదు, ఈ బండినే నువ్వు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా? నీకేమన్నా అవగాహన ఉందా?
దాని మీద అవగాహన లేదు సార్.
మార్చలేరా? గ్యాసే కాదు, నీకేమైనా ఐడియా ఉంది దీని మీద? ఓకే, మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి. ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీ కాస్ట్ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది.
అవును,
నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్తోనే స్టార్ట్ చేస్తా, ఎలక్ట్రికల్ వెహికల్.
మంచిది.
ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు నువ్వు. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటే చాలా సులభం అవుతుంది. నేను ఒకసారి కలెక్టర్కి నువ్వు కలువు, ఏం చేయాలి నేను గైడ్ చేస్తాం, దాని ప్రకారం ముందుకెళ్దాం. okay.
Okay sir.
ఏం తమ్ముడు, ఎక్కడ చదువుతున్నావు?
బీటెక్ అయిపోయింది, జాబ్ చేస్తున్నానండి. సాఫ్ట్వేర్ జాబ్, బాష్ కంపెనీలో జాబ్ చేస్తాను.
ఎక్కడ? ఓకే, బాష్ కంపెనీ నుంచి.
Software engineer.
ఎంత వస్తుంది నీకు?
5 lakhs package
5 lakhs వస్తుంది సంవత్సరానికి.
సంవత్సరానికి.
ఎక్కడ పనిచేసేది? హైదరాబాదా?
హైదరాబాద్ అండి.
మీ నాన్న సరిగా చూసుకున్నావా లేదా చదువు అయిపోయింది కాబట్టి వదిలేసావా?
చూసుకుంటానండి. లేదండి, లేదు, మా చెల్లిని నేనే చదివించుకుంటున్నాను.
నువ్వే చదివిస్తున్నావా?
అవును.
చెప్పు అందరికి, ఏం చేస్తున్నావు చెప్పు. నువ్వు ఎట్లా చదువుకున్నావు, మీ నాన్న ఏంటి, నువ్వు ఎట్లా బాగుపడ్డావు, నువ్వు పిల్లల్ని ఏ విధంగా, మీ చెల్లెల్ని ఎట్లా చదివిస్తున్నావు అందరికీ చెప్పు.
2016లో నా 10th అయిపోయింది. 10th అయిపోయిన తర్వాత ఇక్కడ గుడ్లవల్లేరు పాలిటెక్నిక్ కాలేజీలో డిప్లొమా చేశాను. డిప్లొమా తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో 2019లో ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను. ఇంజనీరింగ్ 3 years అయిపోయిన తర్వాత క్యాంపస్ ప్లేస్మెంట్లో బాష్ కంపెనీలో జాబ్ జాయిన్ అయ్యాను. అప్పుడు ఇక మా చెల్లి, మేము బైపీసీ జాయిన్ చేసాం. సో తన్ని ఎలాగైనా నేను డాక్టర్ చదివించాలనే ట్రై చేశాం. కానీ తను ఇప్పుడు బీడీఎస్ తెచ్చుకుంది. ఇది కూడా మాకు హ్యాపీగా ఉంది. బీడీఎస్ కూడా ఈ ప్రైవేట్ కాలేజీలో రావడం వల్ల ఇక మా డాడీకి కష్టం రాకుండా నేనే ఫీజు కడతా, మా చెల్లిని బీడీఎస్ చదివించుకుంటాను.
ఓకే, thank you మా. నీ పేరేంటి?
రవితేజ.
రైట్.
నా పేరు రేమల్లి రజనీకాంత్ అండి. మాది వలివర్తిపాడు గ్రామం. గుడివాడకి 5 కిలోమీటర్లు ఉంటుంది సార్. నేను డీజిల్ ఆటో తోలేవాడిని. సీఎం గారు మొన్న వచ్చినప్పుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు డీజిల్ ఆటోని ఎలక్ట్రికల్ ఆటోగా కన్వర్ట్ చేసుకుంటా నీకు ఏమన్నా ఐడియా ఉందని మళ్ళీ అడిగారండి. అడిగినప్పుడు దాని మీద నాకు ఎటువంటి అవగాహన లేదండి. కలెక్టర్ గారిని పిలిచి ఏమన్నా అవుద్దేమో చూడమని చెప్పారు. కానీ అది మన రాష్ట్రంలో లేదంటండి. చాలా మందికి ఫోన్ చేశారు. బ్రేక్ ఇన్స్పెక్టర్లను కూడా పిలిచి అడిగారు, ఇట్లా కన్వర్ట్ చేయటం కుదురుద్దా కుదరదా అని. అది అవని పక్షంలో మీకు ఎలక్ట్రికల్ ఆటో ఇవ్వమన్నారండి. ఈ ఎలక్ట్రికల్ ఆటో ఎందుకు ఇవ్వమన్నారంటే అండి, డీజిల్ ఖర్చు తగ్గించడానికి. ఇప్పుడు ఆ ఆటో ఉందండి, డీజిల్ ఆయిల్ పోసుకోవాలి, ఇంజిన్ ఆయిల్ పోసుకోవాలి, గేర్ బాక్స్లో ఆయిల్ పోసుకోవాలి. నెలకు వచ్చేసరికి దానికి మెయింటెనెన్స్ 4,000 నుంచి 5,000 మెయింటెనెన్స్, ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ ఏ ఉంటుందండి. దీనికైతే ఛార్జింగ్ పెట్టుకుంటాం, బండి వేసుకెళ్ళటమేనండి. మామూలుగా ఫీల్ అవ్వట్లేదండి. ఎవరికి దక్కని అదృష్టం రాష్ట్రంలో నాకు దక్కినందుకు నేను చాలా ఆనందపడుతున్నానండి. ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, రావి వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలండి.